నమస్తే, welcome to iFocus. నేను ఆశ. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న జార్ఖండ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఝార్ఖండ్ టైగర్ కాషాయ తీర్థం పుచ్చుకోవడంతో ఒక్కసారిగా ఆ రాష్ట్ర రాజకీయాలు హీటెక్కాయి. ఝార్ఖండ్ టైగర్ గా పేరుగాంచిన champai soren చేరికతో బీజేపీ గ్రాఫ్ మరింతగా పెరగనుందా? champai soren వర్గ ఓటర్ల మద్దతు బీజేపీకి మరింతగా కలిసి రానుందా?
జార్ఖండ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మాజీ ముఖ్యమంత్రి champai soren బీజేపీలో చేరడం ఆ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుల సమక్షంలో కాషాయ పార్టీ కండువ కప్పుకున్నారు champai soren. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, అసోం ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వశర్మ, బీజేపీ జార్ఖండ్ అధ్యక్షుడు బాబులాల్ మరాండి సమక్షంలో champai soren తన మద్దతుదారులతో కలిసి బీజేపీలో చేరారు. కాషాయ పార్టీలో చేరిన తర్వాత champai soren తీవ్ర భావోద్వేగానికి గురైనట్లు కనిపించింది. జేఎంఎం అధినేత శిబు సోరెన్కు అత్యంత సన్నిహితుడిగా పేరున్న champai soren గత కొంతకాలంగా పార్టీ తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చారు. హేమంత్ సోరెన్ జైలుకు వెళ్లిన తర్వాత సీఎం పదవిని చేపట్టిన చంపయి ఆయన బెయిల్పై విడుదలైన తర్వాత ముఖ్యమంత్రి బాధ్యతల నుంచి వైదొలిగారు. సీఎం పగ్గాలు మళ్లీ హేమంత్ సోరెన్ చేతికి వెళ్లిపోయాయి. ఈ క్రమంలోనే సొంత పార్టీ అధినాయకత్వంపై చంపయి బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. అంతేకాదు, జేఎంఎం పార్టీలో తాను ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారని, ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకోవాల్సిన సమయం వచ్చిందని చంపయి ఇటీవల వాపోయారు. ఈ క్రమంలోనే బీజేపీ అగ్రనాయకత్వంతో భేటీ అయిన champai soren జేఎంఎం ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి పదవులకు రాజీనామా చేసినట్లు ప్రకటించారు. ఆదివాసులు, దళితులు, వెనుకబడిన వర్గాలు, సామాన్య ప్రజల కోసం తన పోరాటం కొనసాగుతుందన్న చంపయి తాజాగా బీజేపీలో చేరారు. champai soren సెరైకెల్లా నియోజకవర్గం నుంచి ఏడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. జేఎంఎంలో చేరకముందు champai soren స్వతంత్ర ఎమ్మెల్యేగా కూడా ఎన్నికై సేవలందించారు. హేమంత్ సోరెన్ కేబినెట్లో రవాణా శాఖ మంత్రిగా కూడా చంపయి పనిచేశారు. జార్ఖండ్ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన champai soren జార్ఖండ్ టైగర్గా పేరొందారు. champai soren జేఎంఎం అధినేత శిబు సోరెన్కు అత్యంత సన్నిహితుడు. పంతొమ్మిది వందల యాభై ఆరులో జిలింగోరా గ్రామంలో జన్మించిన champai soren మెట్రిక్యులేషన్ చదివారు. champai soren దంపతులకు ఏడుగురు పిల్లలున్నారు. అయితే శిబు సోరెన్కు champai soren సన్నిహితుడే కానీ ఆయనతో ఎటువంటి బంధుత్వం లేదు.
త్వరలో జరగనున్న జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేస్తామని ఆల్ జార్ఖండ్ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడు సుదేష్ మహాతో ఇప్పటికే స్పష్టం చేశారు. బీజేపీతో పొత్తు కుదిరినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమైన తర్వాత సుదేష్ మహా ప్రకటించారు. దీంతో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, ఏజేఎస్యూలు కలిసి పోటీ చేయడం ఖాయమైంది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, ఏజేఎస్యూ కలిసి పోటీ చేయలేదు. ఆ ఎన్నికల్లో బీజేపీ పన్నెండు సీట్లు గెలుచుకోగా ఏజేఎస్యూ ఒక సీటును గెలుచుకుంది. అయితే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, ఏజేఎస్యూ కలిసి పోటీ చేశాయి. బీజేపీ ఎనిమిది సీట్లను కైవసం చేసుకోగా ఏజేఎస్యూ ఒక సీటును కైవసం చేసుకుంది. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేయనుండడం బీజేపీకి కలిసొచ్చే అంశంగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పార్టీల కూటముల మధ్య గట్టి పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత పదేళ్లుగా కాంగ్రెస్, ఆర్జేడీతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్న హేమంత్ సోరెన్ రానున్న ఎన్నికల్లో కూడా బీజేపీని ఓడించి మరోసారి అధికారంలోకి రావాలని తీవ్రంగా శ్రమిస్తున్నారు. అంతేకాదు, తనను జైలు పాలు చేసిన బీజేపీకి గట్టి షాక్ ఇవ్వాలని భావిస్తున్నారు హేమంత్. మరోవైపు ఇప్పటికే బీజేపీకి ఏజేఎస్యూ తోడవడంతో పాటు champai soren జతకట్టడం వంటివి కమలనాథులకు కలిసి వచ్చే అంశాలే. గిరిజన ఆదివాసీలలో సీనియర్ నేత అయిన champai soren చేరికతో బీజేపీకి ఆ వర్గ ప్రజల మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయనే అంచనాలున్నాయి. ఇప్పటికే బీజేపీకి ఏజేఎస్యూ మద్దతు లభించడం, champai soren వంటి కీలక నేత చేరడం ఆ పార్టీ శ్రేణుల్లో జోషు నింపుతోంది. మరోవైపు అధికార కూటమి కూడా విజయంపై ధీమాగానే ఉంది. దీంతో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ నెలకొంది.
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని అధికారంలోకి రావడమే లక్ష్యంగా ప్రధాన పార్టీలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జార్ఖండ్ ఓటర్లను ఆకట్టుకొని అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటేదెవరనేది ఆసక్తికరంగా మారింది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.